ఓవెల్ స్కూల్లో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఓవెల్ 10వ తరగతి ఫలితాల్లో నెల్లూరు జిల్లాలోని ఉత్తమ ఫలితాలను సాధించారు. 10వ తరగతి ఫలితాల్లో ఓవెల్ ప్రభంజనం. నెల్లూరు నగరంలో ఓవెల్ విద్యా సంస్థల విద్యార్థులు దశాబ్ద కాలం నుండి 10వ తరగతి పరీక్షా ఫలితాలలో విజయకేతనం ఎగురవేసి నగరంలో అత్యుత్తమ పాఠశాలలుగా ఓవెల్ స్కూల్స్ నిలిచాయి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్షలలో రికార్డులు మోత మోగించారని ఓవెల్ విద్యా సంస్థల గ్రూప్ చైర్మన్ are Venugopal తెలిపారు. ఓవెల్ విద్యా సంస్థల్లో 10వ తరగతి విద్యార్థులు 498 మంది పరీక్షలు రాయగా, అత్యుత్తమ మార్కులు సాధించిన వాకాటి మనస్వి 596, బొలినేని జయశ్రీ 594, తెల్లబాటి వెంకటపల్లవి 594 నెల్లూరు జిల్లాలోని ఉత్తమ ఫలితాలు సాధించారు. 595 మార్కులు ఒకరు, 590 మార్కులు 16 మంది, 580 మార్కులు 56 మంది, 570 మార్కులు 117 మంది, 560 మార్కులు 152 మంది, 550 మార్కులు 195 మంది, 540 మార్కులు 230 మంది, 500 మార్కులు 341 మంది, 450 మార్కులు 442 మంది విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ప్రతి స్కూల్లో 100% ఉత్తీర్ణతను సాధించారు. విద్యార్థులందరికీ స్వీట్లు పంచి, పుష్పగుచ్చాలను అందించి సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాలలో జరిగిన అభినందన సభలో ఆయన మాట్లాడుతూ, ప్రతి విద్యార్థికి 10వ తరగతి తొలి పరీక్ష, తొలి ప్రతిభాపట్ట, తొలి మధుర జ్ఞాపకమని అన్నారు. ఈ విద్యార్థి ఫలితం ఏ విద్యార్థి ఫలితంలోనైనా ముగ్గురి కఠోర శ్రమ దాగి ఉంటుంది. గురువు, విద్యార్థి, తల్లిదండ్రుల సమిష్టి కృషి, ప్రోత్సాహం వల్లే ఉత్తమ ఫలితాలు సాధించడం జరుగుతుందని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఈ రోజు 10 గంటలకు అనౌన్స్ చేసిన ఫలితాల్లో నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరం, అలాగే కావలి ఉన్న ఓవెల్ స్కూల్ ఫలితాలకు సంబంధించిన ఈ సమావేశంలో ముఖ్యంగా ఇక్కడ 498 స్టూడెంట్స్ అన్ని స్కూల్స్ మీద రాస్తున్నట్లయితే, మా సక్సెస్ రేట్ ఈ సంవత్సరం 99%గా రావటం అనేది మేము సంతోషపడుతున్నాం. అదే సందర్భంలో ఎక్కువ మంది, అంటే సుమారు 350 మంది 500 దాటి మార్కులు తెచ్చుకోవడం అనేది మా టీచర్ల యొక్క కృషి, అలాగే ఇక్కడ ఉన్న ప్రణాళిక యొక్క విశిష్టతగా మేము తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం ఓవెల్ గ్రూప్ లో అత్యధిక మార్కులు 596. అమ్మా, వి అంటే ఏమి? వి మనస్వి, వాకాటి మనస్వి, Oval Integrated Central Olympiad School, Annamayya circle దగ్గర ఉన్న స్కూలు. వారు ప్రిన్సిపాల్ గారు రమయ్య నాయుడు గారు, అలాగే మిగతా స్టాఫ్ వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దీనికి నిత్యం ఒక శాస్త్రీయ ప్రణాళిక ద్వారా ప్రతి స్టూడెంట్ ని గమనించే విధంగా టీచింగు, ట్రైనింగు, టెస్టింగు అనే షెడ్యూల్స్ ని నానో అకాడమిక్ ప్లానర్స్ తయారు చేసి ఎప్పటికప్పుడు అవేర్నెస్ ఇచ్చిన మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలు యాదవ్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, దీనికి పూర్తిగా ప్రోత్సాహం ఇచ్చి ప్రతినిత్యం కావాల్సిన అరేంజ్మెంట్స్ చూసుకుంటా పిల్లలకు కావాల్సిన రక్షణ, ప్రొటెక్షన్, బయట ఇండిసిప్లిన్ కానీ, డిసిప్లిన్ కానీ, బిహేవియర్ కానీ కావాల్సిన రీసోర్సెస్ ఎప్పటికప్పుడు అరేంజ్ చేసిన మా జనరల్ మేనేజర్ మహాదేవ్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ దీంట్లో కృషి చేసిన ప్రతి ప్రిన్సిపాల్, ప్రతి బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్ కానీ, subject teachers, subject coordinators, 10th class convener అయిన మోడర్న్ స్కూల్ ప్రిన్సిపాల్ ప్రభాకర్ శర్మ గారు అయితే గాని, అలాగే మిగతా non teaching staff, EDP staff అందరికి కూడా పేరు పేరున ఈ విజయంలో పాత్ర అది ఉందని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఓవెల్ స్కూల్ పిల్లలు కేవలం టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ ఒకటే కాకుండా ఆబ్జెక్టివ్ ప్రణాళిక, 21st century skills, NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఇచ్చిన నైపుణ్యాల అభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లో మాకున్న ఫైవ్ ఫౌండేషన్స్ అయితే కానీ, మెడివిన్ ప్రోగ్రామ్స్ అయితే కానీ, వి అడ్వాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కానీ, ఐసీఓ వెక్టార్ ఐఐటి ప్రోగ్రామ్స్ అయితే కానీ, ఆబ్జెక్టివ్ లో కూడా పూర్తి స్థాయి శిక్షణ తీసుకుంటూ ప్యారలల్ గా టెక్స్ట్ బుక్ ని బాగా చదివి, టీచర్స్ ఇచ్చిన నోట్స్, దాని ద్వారా వాళ్ళకున్న నాలెడ్జ్ ని అనేక సందర్భాల్లో సెమినార్స్ ద్వారా, ప్రాజెక్ట్స్ ద్వారా, యాక్టివిటీ ద్వారా వాళ్ళు నేర్చుకొని, బట్టి విధానానికి వ్యతిరేకంగా శాస్త్రీయ పద్ధతిలో పిల్లలు నేర్చుకొని objectives, skills, communication skills, critical thinking skills ఇవన్నీ డెవలప్ చేసుకుంటా ఈ స్థాయిలో మంచి ఫలితాలు రావటం అనేది మా అందరికి కూడా గర్వకారణం. అలాగే ఈ సందర్భంగా మంచి ఫలితాలు తెచ్చుకున్న మిగతా స్కూలు చిన్నారులు కానీ, 600కు 600 తెచ్చుకున్న విద్యార్థిని కానీ, ఆ స్కూల్స్ కరస్పాండెంట్స్, వాటి మేనేజ్మెంట్ కూడా ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
595 ప్లస్ వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేశాను, వచ్చాయి. హ్యాపీ. రావదాం అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గీతిక. నేను ఓవెల్ ఐసీఓ స్కూల్లో చదువుతున్నాను. ఏపీఎస్ఎస్సి 24-25 లో నాకు 593 మార్క్స్ వచ్చాయి. దీని వెనకాల మా ప్రిన్సిపల్ సార్, ఇంకా మా సబ్జెక్ట్ టీచర్స్ గైడెన్స్ ఉండడం వల్ల నేను ఇంతటి మార్క్స్ ని స్కోర్ చేయగలిగాను. మా టీచర్స్ కాన్సెప్ట్ చెప్పడం కానీ, వాళ్ళు టెక్స్ట్ బుక్ యూస్ చేసి ఎలా క్రియేటివ్ గా రాయాలి, ఎలా ఆన్సర్ ని గ్రాబ్ చేయాలి, అలాంటివన్నీ మాకు కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పడం వల్ల మేము ఇంతటి మార్క్స్ ని స్కోర్ చేయగలిగాము.
అందరికీ నమస్కారం. నా పేరు ఇష్ట. నేను ఓవెల్ స్కూల్లో చదువుకుంటున్నాను. ఈ సంవత్సరం ఏపీఎస్ఎస్సి ఫలితాలలో నాకు 591 వచ్చాయి. నేను మా రమణ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా వేణు సార్కి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, మాకు ఈ ఫలితాలను ఇచ్చినందుకు.
నెక్స్ట్ ఓవెల్ కాలేజ్ లోనే చేరి మంచి పొజిషన్ కి వెళ్ళాలని అనుకుంటున్నాను.
హలో అండి, నా పేరు స్వాతి. మా పాప 10th class లో 591 మార్క్స్ వచ్చాయండి. ఓవెల్ స్కూల్ మేనేజ్మెంట్ కి, వేణు సార్ కి, రమణ సార్ కి, అందరికి ధన్యవాదాలు. మా పాపకి ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుకుంది. బాగా గైడ్ చేశారండి. ప్రతి ఒక్క లైక్ సార్ గాని మేడం గాని అందరూ బాగా గైడ్ చేశారు పాపని. Thank you so much అండి. పాప 591 మార్క్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. తను ఎంపీసీఏ తీసుకొని ఐఐటిలో మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని ఆశపడుతుంది. ఇలానే కూడా బాగా గైడ్ చేస్తారని మేము అనుకుంటున్నామండి.